మిత్రమా, చెప్పేటోడు చేరదీస్తాడా? అనేటోడు ఆదుకుంటాడా? వినేటోడు విలువనిస్తాడా? ఎవరు ఎవ్వరికీ ఏమీ చేయరు మిత్రమా, చేసినట్లు నటిస్తారంతే. మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి, ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగా కనిపిస్తాయి, చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే అర్థమవుతాయని గుర్తుపెట్టుకో మిత్రమా. నువ్వు ఎదగాలంటే ఇలా ఉండాలి, అన్నీ తెలుసుకోవాలి, అన్నీ నేర్చుకో. కానీ ఏమీ తెలియని వాడిలాగే కనిపించు సమాజానికి. ఎందుకంటే ఈ లోకానికి ఈర్ష్య అసూయలు పెరిగిపోయే మిత్రమా. ఎదిగేవాడిని చూసినా, బాగుపడేవాడు బ్రతికినా చూసి తట్టుకోలేకపోతుంది. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, మనం బ్రతికుండంగా ఇతరులను ఏడిపిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. మనం బ్రతికున్నప్పుడు నలుగురిని నవ్విస్తే మనం పోతే వారంతా బాధపడతారు. బ్రతికినన్నాళ్ళు నలుగురిని నవ్విస్తూ నవ్వుతూ బ్రతికేయడమే జీవితంలో ఉన్నటువంటి మాధుర్యం మిత్రమా. కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాల్ని నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో, చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పని తెలుసుకో మిత్రమా. కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, కష్టపడి బ్రతకవచ్చు కదని బిచ్చగాడితో మనం చెప్పే మాటలు గుడి లోపల ఉన్న దేవుడు మనతో చెప్తే అసలు గుడికి వెళ్లాల్సిన అవసరమే మనకుండదేమో కదా. ఒక విధంగా చెప్పాలంటే అందరం కూడా బిచ్చగాళ్ళమే, అడుక్కునే విధానంలో మాత్రమే తేడా ఉంటుందంతే. కాదంటావా మిత్రమా? నీకున్నదంతా ఏదో ఒక రోజున ఇచ్చేయాల్సిందే కదా, నీ వెంట ఏది కూడా తీసుకెళ్ళలేవు. అందుచేత ఆ ఇచ్చేదేదో ఇప్పుడే ఇవ్వు. ఇచ్చే గొప్ప అవకాశాన్ని నువ్వే వాడుకో. ఇవ్వడంలోని ఆనందాన్ని అనుభవించాల్సింది నువ్వే కానీ నీ వారసులు కాదు కదా. ఒకరు మనపై ఒక నిర్ణయానికి వచ్చాక వారిని మీరు ఎంత ఇంప్రెస్ చేయాలని ప్రయత్నించినా సరే అది బూడిదలో పోసిన పన్నీరవుతుందే తప్ప పెద్దగా ఉపయోగం ఏమీ కూడా ఉండదని గుర్తుపెట్టుకో మిత్రమా. ఎదుటివాడు తన పబ్బం గడపడానికి చెప్పిన మాటలను మనం అంటే మనల్ని ఐస్ చేస్తారనమాట. అంత మాత్రానికే పూర్తిగా సరెండర్ అయిపోతే ఇక ఆ దేవుడు కూడా మనల్ని రక్షించలేడని గుర్తుపెట్టుకో మిత్రమా.
మరు నిమిషం ఏం జరుగుతుందో తెలియని మన జీవన పయనంలో ఎందుకయ్యా ఇంతటి అరుపులు, అరమరికలు, అపార్థాలు, కక్షలు, కార్పణ్యాలు? ఒకటి మాత్రం నిజం, ఈ నిమిషం మీది ఆస్వాదించడం నేర్చుకో మిత్రమా. మనం వెళ్ళే దారిలో ఎందరో మనల్ని ఏమారుస్తారో, మభ్య పెడుతూ ఉంటారో, దారి మళ్ళిస్తూ ఉంటారో. వాటన్నిటికీ ఆకర్షితుడవైతే ఎప్పటికీ కూడా నీ గమ్యం చేరుకోలేవని తెలుసుకో. చెట్టు విలువ ఎండాకాలంలో, గురువు విలువ కష్టకాలంలో, దైవం యొక్క విలువ ఆపదలో, స్నేహితుడి యొక్క విలువ బాధలో ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే ఏదైనా సరే ఉన్నప్పుడే కాపాడుకోవాలి. విషయం ఒక్కటే అయినా నచ్చినోడు చెప్తే రాద్ధాంతం, నచ్చినోడు చెప్తే మాత్రం అదో వేదాంతం. ఇదే నేటి కాలం తీరు. మనం ఎక్కడ దొరుకుతామా, ఏ తప్పు చేస్తామని ఎదురు చూసేవాళ్ళు మన చుట్టూ ఉన్నంత వరకు మనం ఎంత అప్రమత్తంగా ఉన్నా కూడా వారి నుంచి తప్పించుకోలేము, కాదంటారా? పరపతి ఉన్నవాడికి పరామర్శలు, లేనివాడికి విమర్శలు నేటి సమాజంలో సర్వసాధారణం కదా మిత్రమా. మనిషన్నాక ఏదో ఒక సమస్య ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాని సమస్య లేకుండా ఎవ్వరూ ఉండరు. కాకపోతే ఆ మనిషి యొక్క స్థాయిని బట్టి దాని తీవ్రత ఆర్థికంగానో ఆరోగ్యపరంగానో ఉంటుందంతే. మిత్రమా, తెల్లని వాళ్ళని పాలని నమ్మకు మిత్రమా. నీ ముందు జరిగేది మాట్లాడేది నిజమని అపోహపడి మోసపోకు. అసలు కదంతా మీ వెనకే, అదే అసలు నిజం, అందరి యొక్క నిజస్వరూపమని తెలుసుకో. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు మిత్రమా. ఒకప్పుడు మనసులో బాధని పక్క వాళ్ళతో చెప్తే మనసు తేలికవుతుందంటారు. కానీ ఇవాళ రేపట్లో అదే అందరి ముందు చులకనవుతుందని మరుస్తున్నాం కదా. మిమ్మల్ని అణిచివేసి మభ్యపెట్టి ముందుకు వెళ్ళేవారిని వెళ్ళని వారి మనసాక్షి తెలుసు కదా మన నిజాయితీ ఏంటనేది. నిన్ను బరువు అనుకుంటున్న చోట భారంగా మారకూడదు. జరుగు అన్న చోట దగ్గరవ్వాలని ప్రయత్నించుకో. మొత్తానికి నీది కాని కథలో ముఖ్య పాత్ర కోసం ఏ రోజు కూడా ఎదురు చూడద్దు మిత్రమా. మన సమస్యలు చూసేవాడికి చాలా చిన్నవిగా కనిపించవచ్చు, కానీ ఎవరి సమస్యలు వాడివి పెద్దవే. ఏదైనా టైం వస్తే గాని దాని యొక్క ప్రాబల్యం అనేది అర్థం కాదు. మిత్రమా, ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. ఈ భూమి మీద ప్రతి ఒక్కడు కూడా, ప్రతి తోడు కూడా భౌతికంగానో మానసికంగానో ఏదో సమస్యతో బాధపడుతూనే ఉన్నాడు. కేవలం నాకు ఇలాంటి సమస్యలు లేవని భ్రమలో ఉన్నాడు. కాబట్టి కొంచెమైనా కొంతకాలమైనా సరే గడుపుతున్నాడు మిత్రమా ప్రశాంతంగా.
ఎదుటివారు నిర్మోహమాటంగా మన తప్పుల్ని ఎత్తి చూపుతున్నారంటే అవి నిజమనిపిస్తే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అంతేగాని ప్రతి ఒక్కరితో కూడా ప్రతివాదానికి దిక్కూడదు మిత్రమా. ఎవరు అవునన్నా కాదన్నా మనుషుల్లో పాపభీతి పెరిగే కొద్దీ దైవభక్తి అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంటుంది. కాదంటారా? సమాజంలో నిన్ను ఎప్పుడు కూడా పట్టించుకునేవారు కూడా మా వాడు అని అందరితో చెప్పుకునేలా ఉండాలంటే నీకు బాగా డబ్బైనా ఉండాలి, లేదంటే నువ్వు బాగా సంపాదించైనా ఉండాలి, లేదా ఎవరు ఏదైనా సరే సాధించింది నువ్వు సాధించిందైనా సరే ఉండాలి మిత్రమా. పక్షి బ్రతికినప్పుడు చీమలు తింటుంది. అదే పక్షి చనిపోతే చీమలు పక్షిని తింటాయి. అంటే ఇక్కడ గొప్పతనం పక్షిది కాదు, చీమది కాదు, కాలం గొప్పది. ఎవరి సమయం వస్తే వాళ్ళే గొప్పవాళ్ళు మిత్రమా. Time is the most important in the world. మనుషుల స్వభావం రెండు రకాలు మాత్రమే. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు, అవసరం తీరినప్పుడు తేలులా కుట్టి మాట్లాడతారు. మిత్రమా, తప్పు ఎవరిదైనా కావచ్చు. ఒక మాట తగ్గి బ్రతకడంలో ఉన్న ఆనందం 1000 మంచి మాటలతో సమాన మిత్రమా. ఇంట్లో ఖర్చు విలువ తెలియకుండా భార్యని, కష్టం విలువ తెలియకుండా కొడుకుని, బంధాల విలువ తెలియకుండా కూతుర్ని ఎంత ప్రేమగా పెంచినా బాధ్యత లేని ఒక వంశాన్ని సమాజానికి ఇచ్చినట్టని గుర్తుపెట్టుకో మిత్రమా. ఎప్పుడైనా సరే కత్తిరించడం వల్ల పూల మొక్క మరింత బలంగా ఎదిగినట్టు విమర్శన వల్ల మనలో నూతన శక్తి బయటకు వస్తుంది. ప్రతి విమర్శ నుంచి ఏదో ఒక విషయాన్ని నేర్చుకోవాల్సిందే మిత్రమా. మిత్రమా, ఒక ఆడది నీతో సంబంధం పెట్టుకోవాలనుకుంటే ముందుగా ఈ రెండు పనులు చేస్తుంది. ఒకటి, ఎప్పుడు కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. రెండు, మీ గురించి ఎక్కువగా ఇతరుల్ని అడుగుతూ ఉంటుంది మిత్రమా. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.